అట్లాగే ప్రియులారా, మనం శరీర అలవాట్లన్నీ ఉంచుకొని మనం ఉపవాసం ఉంటే లాభం లేదు ప్రియులారా. శరీర అలవాట్లు అలవాట్లు పాపం అలవాట్లు చెడ్డ అలవాట్లన్నీ మానుకుని ఉపవాసం ఉండు, లేదా చెడ్డ అలవాట్లు పోటకైనా ఉపవాసం ఉండు. రెండే రెండు పద్ధతులు. ఏంటది? చెడ్డ అలవాట్లు పోటాకైనా ఉపవాసం ఉండాలి, లేదా చెడ్డ అలవాట్లన్నీ పోయినాకైనా ఉపవాసం ఉండాలి దేవుని కృప కోసం. ఈ రెండు పద్ధతులు ఉన్నాయి. ఆ రెండు పద్ధతులు మీ ఇష్టమే, ఏ పద్ధతిలో ఎన్నుకుంటారో మీరు ఎన్నుకోండి. అది నేను చెప్పదేమి లేదు. మీరు ఉపవాసం ఉండండి అని నేను చెప్పను. ఈ రెండు మార్గాల్లో ఏదో ఒక మార్గంలో ఉండాలి. ఏ మార్గం అది? మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి. మన చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకోవటానికి ఉపవాసం. అర్థమైందా? ఉపవాసం ఒకటో పద్ధతి. రెండవ పద్ధతి ఏంటంటే చెడ్డ అలవాట్లన్నీ మానుకున్నాక ఉపవాసం. అప్పుడు ఉన్నవాళ్ళు లేకపోతే పర్వాలా, చెడ్డ అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం. నేను చెప్పండి, చెడ్డ అలవాట్లు మానుకోవటమే పెద్ద ఉపవాసం. అంతకు మించిన ఉపవాసం ఏమీ లేదు. ఆ చెడ్డ వల్ల అలవాట్లన్నీ పెట్టుకుని నువ్వు ఉపవాసాలుండి ఎవరి కోసం ఉంటున్నావు? దేనికోసం ఉంటున్నావు? నేను ఉపవాసం ఉన్నాను, అమ్మో అమ్మో పది మంది చూడటాకే. మన ఉపవాసాలు, మన ఉపవాస ప్రార్థనలు దేనికి? చెడ్డ అలవాట్లన్నీ కూడా మానుకున్నప్పుడు అసలైన ఉపవాసం అదే. అర్థమైన వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చెడ్డ అలవాట్లన్నీ మానుకుంటారో లేదా చెడ్డ అలవాట్లతోనే ఉపవాసం ఉంటారో మీరే తెలుసుకోండి. అది నేను చెప్పేది, అది దేవుడు నాకు నేర్పింది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనము చెడ్డ అలవాట్లన్నీ మానేస్తే దానికి మించిన ఉపవాసం ఏమి లేదు ప్రియులారా. అదే పెద్ద ఉపవాసం. దానికంటే మించింది ఉపవాసం ఇంకేముందండి? ఏమి లేదుగా ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మీరు మీరు చెడ్డ అలవాట్లు ఏమైనా ఉంటే దయచేసి మానేసేయండి, మానేసేయండి. మానేసి హాయిగా దేవుణ్ణి స్తుతించుకోండి. స్తుతించడానికి అందరూ కూడా క్రమం తప్పకుండా రండి, క్రమం తప్పకుండా రండి. దేవుణ్ణి మర్చిపోవద్దు. మీ యొక్క చెడ్డ అలవాట్ల జోలికి పోవ పోవద్దు. అది చెడ్డ అలవాట్ల ఉపయోగం ఏం లేదు. శరీరం కృషించిపోద్ది, శరీరం కుంగిపోద్ది, దేవునికి దూరం అయిపోతావు. చివరికి నిన్ను లేవదీసేవాళ్ళు ఎవడో కూడా లేడు.
చెడ్డ అలవాట్లు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మనము మన కుటుంబాలకి ఎంతో కీడు చేసినట్లు. మన కుటుంబ కుటుంబాలు ఉన్నాయి కదా, దేవుడు మన కుటుంబాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి కూడా. ఆ కుటుంబాలని ఒక మంచి మార్గంలో జీవింప చేయాలంటే, మంచి మార్గంలో నడిపించాలంటే నువ్వులో ఉన్న చెడ్డాలను మానుకోవాలి. అదే ఉపవాస దినాల యొక్క ప్రాముఖ్యత. అదే పేరుకు ఉపవాస దినాలు కాదు. ఆ ఉపవాస దినాలు ఆ వచ్చినాయి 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 ఆ ఉపవాసం ఉండడం అంటాం కాదు. నీ చెడ్డ అలవాట్లు మానుకోవటమే ఉపవాసం, అంతే, రెండోది ఏమి లేదు. అర్థమైందిగా? అర్థమైన వాళ్ళు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.